అవును, ఇప్పుడు దాకా ఏదో సౌండ్ వస్తుంది. ఫోన్లో మాట్లాడినావా?
నేనా? ఏం లేదు, ఫోన్ చూస్తున్నా.
సౌండ్ వచ్చింది, నువ్వు మాట్లాడినావు. ఇప్పుడు దాకా కాల్ హిస్టరీ కూడా డిలీట్ చేసినావు. నేను చూసిన అక్కడి నుంచి.
లేదే, ఏం చూసినావు? లేనిపోని డౌట్ పడుతున్నావు కాదు.
నువ్వు ఫోన్లో మాట్లాడినావు.
ఎప్పుడైనా డౌట్ కొత్తగా డౌట్ పడుతున్నావు
నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను విన్నా. సౌండ్ వచ్చింది గుస్ గుస్.
ఏం? అరే నేను ఫోన్ చూస్తున్నానే, సరే చూసుకోరా.
సరే, ఫోన్ ఒకసారి చూసుకుంటా.
అదే నువ్వు ఎప్పుడు లేని డౌట్ ఏం బా, ఏంద్రా ఇది?
చూస్తా. ఇప్పుడు లేనిదే ఎందుకు మాట్లాడుతున్నావు?
ఒక్కరోజు ఇంటికాడ ఉన్నా అది ప్రశాంతంగా ఉండనియదు నాకు. నువ్వు లేనిపోని డౌట్ సౌండ్ వచ్చిందంటే నేను సరే సరే చూసుకో, నా కాల్ హిస్టరీ చూసుకో, చూసుకో.
సౌండ్ వచ్చింది, నువ్వు ఎందుకు అబద్ధాలు అంటున్నావు? నువ్వు ఫోన్లో మాట్లాడినావు కాబట్టి సౌండ్ వచ్చింది. చూస్తున్నా, ఆగు.
అరే లేని
మాట్లాడి అప్పుడే డిలీట్ చేసినావు, ఇంకా ఎక్కడ ఉంటుంది కాల్ హిస్టరీ?
నేను ఎవరితో నేను ఆ తప్పు చేయాలనుకుంటే చెప్తాను, నేను తప్పు చేయాలనుకుంటే నేను చాలా మంది, కానీ నేను అట్లాంటి కాదు, నేను అర్థం చేసుకోవాలి.
చేసేసినావు.
నువ్వు లేనిపోని డౌట్ పడ్డావు అనుకో బాగుండదు.
అమ్మో, ఈ సొల్లు అన్నీ నేను అవన్నీ పట్టించుకోను.
ఏం సొల్లు, ఏం సొల్లు, ఏం సొల్లు, ఏం ఏం సరే నా కాల్ హిస్టరీ చూస్తున్నావు చూడు, నా కాల్ హిస్టరీ లేదంటే నిన్ను మాట్లాడలే కాబట్టి నేను డిలీట్ చేసినా.
కానీ నువ్వు మాట్లాడినావు సోను, ఎందుకు అబద్ధాలు అంటావు? లేదు, కాల్ హిస్టరీ లేదు కదా, నువ్వు మాట్లాడి డిలీట్ చేసినావు. మాట్లాడినావు, నేను ఇప్పుడు దాకా విన్నా, సౌండ్ వచ్చింది.
నువ్వు నేను అవదమ్మా, నువ్వు అవదం ఆడకు, నేను అవదం ఆడతలేను. నువ్వు లేనిపోని డౌట్ పడకు.
ఆడుతుంది నువ్వే అబద్ధాలు, నేను కాదు.
నేను డౌట్ చూపి, మళ్ళీ చూపి, నువ్వు చూపి, నేనేం చూపిస్తానే?
చూపి, నువ్వే చూపి. నువ్వు మాట్లాడి అప్పుడే చేసినావు కదా, డిలీట్ చేసినావు కాబట్టి నువ్వే చూపియాలి.
నువ్వు డౌట్ పడుతున్నావు కాబట్టి నువ్వు చూపి, నువ్వు లేనిపోని డౌట్ పడకు.
నువ్వు ఫస్ట్ ఇక్కడ రా, ఫస్ట్ చూపి.
ఏం చూపించాలి చెప్పు?
నువ్వు ఇప్పుడు దాకా ఎవరితోటి మాట్లాడినావు చూపి.
నేను సరే సరే చూపించమంటున్నావుగా, చెక్ చేసుకో.
చూపి.
నా ఫోనే నీ చేతిలో ఉందిగా.
చేస్తున్నా కాబట్టి లేదు, నువ్వు మాట్లాడి డిలీట్ చేసినావు కదా.
నువ్వు లేనిపోని డౌట్ ప్రశాంత లేక చెప్తున్నా, లేనిపోని చేయకు, మంచిగా ఉండదు చెప్తున్నా నేను.
ఈ మాట నేను చెప్పాలి ఫస్ట్, నువ్వే.
ఏమని లొల్లి ఎవరు చేస్తారు? నేను చేస్తున్నా. ఊకో.
ఎవరితోటి మాట్లాడినా అవి నేను.